రైట్, ఇందులో భాగంగా మనం చూస్తున్న మరొక వార్తా కథనాన్ని. హైదరాబాద్ జర్నలిస్టుకు ఒడిస్సా ప్రభుత్వం అవార్డును అందజేసింది. భువనేశ్వర్లో జర్నలిస్ట్ ఇస్లాముద్దీన్ గారికి మరి ఒడిస్సా గవర్నర్ రఘుబర్ దాస్ జ్ఞాపికనిచ్చి, ఒక షీల్డ్నిచ్చి, ఒక సర్టిఫికేట్ కూడా ఇచ్చి ఇక్కడ గౌరవించడం జరుగుతుంది. మరి మరో కురుక్షేత్రం న్యూస్కి సంబంధించి ఆయన హెడ్గా ఉండడం, అదేవిధంగా తెలంగాణలోని పలువురికి, పలు రాజకీయ నాయకులకు, అదేవిధంగా అన్ని కులాల సంఘాలకు, మరి అన్ని రకాల ఎన్జిఓలకు కూడా ఆయన ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకొని ఇప్పటికే సీనియర్ జర్నలిస్ట్గా ముందుకు వెళుతున్నారు. ఆయనకి సంబంధించిన ఒక అవార్డుకి సంబంధించిన మన కూడా వార్తను కూడా మనం చూడొచ్చు. హైదరాబాద్ జర్నలిస్టుకు ఒడిస్సా ప్రభుత్వ అవార్డు అంటూ హైదరాబాద్కు చెందిన సీనియర్ జర్నలిస్ట్ షేక్ ఇస్లాముద్దీన్ Maro Kurukshetram News తరపున ఒడిశా రాష్ట్రం సత్కరించింది. ఇక నేషనల్ ప్రెస్ డేను పురస్కరించుకొని ఆయనకు శనివారం రాత్రి ఒడిశాలోని భువనేశ్వర్లో National Journalist Welfare Board, Doordarshan, A I R regional outreach regional outreach board, field outreach board, Academy of Management and Information Technology సంయుక్తంగా నిర్వహించింది కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ఒడిశా గవర్నర్ రఘుబర్ దాస్, మంత్రి సురేష్ పూజారి అవార్డులను అందజేసి సత్కరించడం జరిగింది. దీనికి సంబంధించిన వార్తా కథనది. ఇక మనం ఇందులో చూసినట్లయితే ఈ వార్తా కథనానికి సంబంధించి మరికొన్ని వార్తా కథనాలు కూడా మరికొన్ని దినపత్రికలు కూడా ఇవ్వడం మనకి గమనించవచ్చు. హైదరాబాద్ జర్నలిస్టుకు ఒడిశా ప్రభుత్వ అవార్డు అంటూ మరి హైదరాబాద్కు చెందిన సీనియర్ జర్నలిస్ట్ షేక్ ఇస్లాముద్దీన్కు మరో కురుక్షేత్రానికి సంబంధించిన ఆయనకి ఒడిశా రాష్ట్రం గౌరవంతో అవార్డును కూడా సత్కరించడం మనం గమనించే అంశం ఇక్కడ కూడా మనం చూడవచ్చు. సో దీనికి సంబంధించిన వార్తా కథనం ఇది. చిత్రపటంలో మనకి షేక్ ఇస్లాముద్దీన్ గారు గవర్నర్ చేతుల మీదుగా ఆ యొక్క అవార్డును తీసుకుంటున్నారు. ఇక అలాగే తెలంగాణ పథకాలను ఒరిస్సాలో అమలు చేయండి అంటూ మరి సీనియర్ జర్నలిస్ట్ ఇస్లాముద్దీన్ గారు కూడా అక్కడ కోరడం. ఇక ఒడిశా ప్రభుత్వం నుంచి కూడా పలువురికి ఆదర్శ రత్న అవార్డును ప్రదానం చేశారు. సో ఒక ప్రభుత్వం నుంచి మరో ప్రభుత్వానికి సంబంధించిన జర్నలిస్టులను గుర్తించడం సాధారణమైన విషయం కాదు. సో రాష్ట్ర స్థాయిలో వారికి గుర్తింపు దక్కుతూ ఉంటుంది. కానీ ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ రాష్ట్రానికి సంబంధించి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన గుర్తింపు అవార్డును ఆదర్శరత్న పేరిట అందుకోవడం కూడా చాలా సంతోషకరంగా ఉందని మిగతా జర్నలిస్ట్ లోకం కూడా హర్షధ్వానాలు వ్యక్తం చేస్తుంది. మరి ఈ వార్తా కథనం మనం చూసినట్లయితే జర్నలిస్టులకు తెలంగాణ రాష్ట్రంలో అమలవుతున్న హెల్త్ కార్డులు, డబుల్ బెడ్రూమ్ ఇళ్లు, ఇతర సౌకర్యాలను ఒడిశా రాష్ట్ర జర్నలిస్టులకు కూడా అందుబాటులోకి తీసుకురావాలని senior journalist doctor Islamuddin Odisha governor Raghubar Das, revenue విపత్తు నిర్వహణ శాఖ మంత్రి సురేష్ పూజారికి సూచించడం జరిగింది. ఇప్పుడు ఎవరైనా సరే ఒక అవార్డు తీసుకున్న తర్వాత నాకు వస్తే చాలు, నాకు హాయిగా ఉంది, చాలా సంతోషంగా ఉంది అనుకుంటారు. కానీ నాకే కాదు, నాలాగా మా తెలంగాణలో కూడా సీనియర్ జర్నలిస్ట్ బోర్డు అంతమంది ఉన్నారు. అక్కడ అక్కడ అమ్మకాలు, అక్కడ అవార్డులు, అదేవిధంగా అక్కడ సత్కారాలు ఎంతోమంది పొందున్నారు. అయితే మా తెలంగాణ రాష్ట్రంలో జర్నలిస్టులకు ఎటువంటి పథకాలు అమలు అవుతున్నాయో ఆ పథకాలు కూడా మీ ఒడిశాలోని మా మన జర్నలిస్టులు కూడా మీరు అందజేయండి అంటూ ఆయన కూడా వ్యాఖ్యానించడం ఇక్కడ సంచలనాత్మకంగా మారింది. నాకు అవార్డు వస్తే చాలు అనుకోకుండా మా లోకానికి, జర్నలిస్ట్ లోకానికి కూడా అవార్డులు వస్తే బాగుంటుంది, మా దగ్గర వచ్చే అవార్డులు కూడా మీ రాష్ట్రంలో పెట్టండి అంటూ, ఒడిశాలో పెట్టండి అంటూ కూడా అక్కడ వారికి సూచించడం ఇక్కడ హర్షించదగ్గ విషయంగా తీసుకోవచ్చు. ఇక వార్తా కథనంలోనే ఇక మనం చూసినట్లయితే నేషనల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ బోర్డు, అదేవిధంగా దూరదర్శన్ కేంద్రం, A I R, regional outreach board, field outreach board, academy of management and information technology సంయుక్తంగా శనివారం రాత్రి ఒడిశా రాష్ట్రంలోని భువనేశ్వర్లో నేషనల్ ప్రెస్ డే పురస్కరించుకుని వివిధ రాష్ట్రాలకు చెందిన జర్నలిస్టులకు ఆదర్శ రత్న అవార్డులతో సత్కరించడం జరిగింది. సత్కారం పొందిన వారిలో పలువురు కూడా ఉన్నారు. అందులో తెలంగాణ రాష్ట్రం నుంచి షేక్ ఇస్లాముద్దీన్ Maro Kurukshetram News నుంచి కూడా ఉన్నారు అంటూ దీనికి సంబంధించిన వార్తా కథనం ఇది. ఇక ఏపీకి సంబంధించినట్టయితే వెంకట నరసింహరావు ఎక్స్ప్రెస్ న్యూస్ నుంచి, అదేవిధంగా పర్వీందర్ కుమార్ పాండే జార్ఖండ్ నుంచి ఈ రకంగా. సో తెలంగాణ నుంచి ఏకైక జర్నలిస్ట్గా ఇస్లాముద్దీన్ భాయ్ అందరితోటి భాయ్ భాయ్ అనిపించుకుంటారు. ఆయన ఒక చక్కటి గవర్నర్ తోటి ఇతర రాష్ట్రంలో మన రాష్ట్రానికి సంబంధించిన జర్నలిస్ట్గా, ఆదర్శ రత్న జర్నలిస్ట్గా గుర్తించడం అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ విధంగా ప్రతి ఒక్క జర్నలిస్ట్ కూడా కృషి చేయాలి. మన దగ్గరే కాకుండా ఇతర రాష్ట్రాలలో కూడా మనం గుర్తింపు తెచ్చుకునేలాగా మన జర్నలిస్ట్ క్యాస్ట్, జర్నలిస్ట్ కులం అందరినీ భుజాన్ని వేసుకుని అక్కడ కూడా వెళ్ళి మాలాంటి పథకాలను, మా ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను మీరు కూడా ప్రవేశపెట్టండి, జర్నలిస్ట్ సోదరులు అందరూ కూడా బాగుపడతారు అనడం చాలా సంతోషకరమైన వార్తగా మనం తీసుకోవచ్చు. ఈ దీనికి సంబంధించిన కవరేజ్లో ఈ విధంగా ఉంది. ఇక ఇందులో చూసినట్లయితే మరొక వార్తా కథనంలో సీనియర్ జర్నలిస్ట్ ఇస్లాముద్దీన్ ఒడిశా ప్రభుత్వం నుంచి పలువురికి ఆదర్శ రత్న అవార్డులు అంటూ కూడా మరొక చిత్రపటం కూడా చూడొచ్చు. ఇందులో కూడా కవరేజ్. జర్నలిస్టులకు తెలంగాణ రాష్ట్రంలో అమలవుతున్న హెల్త్ కార్డులు, డబుల్ బెడ్రూమ్ ఇళ్లు, ఇతర సౌకర్యాలను ఒడిశా రాష్ట్ర జర్నలిస్టులకు కూడా అందుబాటులోకి తీసుకురావాలని senior journalist doctor Islamuddin Odisha governor Raghubar Das, revenue విపత్తు నిర్వహణ శాఖ మంత్రి సురేష్ పూజారికి సూచించారంటూ కూడా మరొక వార్తా కథనం కూడా మనం ఇక్కడ కవరేజ్లో చూడొచ్చు. ఇక national journalist welfare board, Doordarshan కేంద్రం ఇలా పలు సంస్థల ఆధ్వర్యంలో ఆదర్శ రత్న అవార్డులు కూడా ఇవ్వడం జరిగింది. సో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన షేక్ ఇస్లాముద్దీన్ గారు Maro Kurukshetram News తరపున ఆయన అందుకోవడం జరిగిందంటూ ఏపీకి సంబంధించిన ఇంకొకరు, అట్లాగే ఇతర రాష్ట్రాలు కూడా. సో అన్ని రాష్ట్రాలలో మన రాష్ట్రానికి అక్కడ మేలిన్కగా ఇస్లాముద్దీన్ గారు ఈ యొక్క అవార్డుని తీసుకురావడం జరిగింది. ఇటువంటి అవార్డులు పలు పలు అవార్డులుగా తీసుకురావాలి. ఇతర రాష్ట్రాలతో పాటుగా దేశవ్యాప్తంగా కూడా ఆయన యొక్క పేరు, అదేవిధంగా ఆయన యొక్క న్యూస్ ఛానల్ పేరు గుర్తించాలి. అందుకు ఆయన కృషి చేస్తున్నారంటూ కూడా పలువురు సోదరులు ఆయనను అభినందనలు వ్యక్తం చేస్తున్నారు. ఇవి ఇవాల్టి ప్రధానమైన అంశాలు.